హిమనగర్ జిల్లా హుజూరాబాద్ మండలం రంగాపూర్ గ్రామానికి చెందిన మధుకర్ రెడ్డి హైదరాబాద్ సాఫ్ట్వేర్ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు ఇదే మండలానికి చెందిన ఓ యువతితో శుక్రవారం వివాహం నిశ్చయమైంది ఇరవై గుంటల భూమి పది లక్షల బంగారం ఆరు లక్షల నగదు కట్నం కింద ముట్టజెప్పారు అయితే పెళ్లికి ఒకరోజు ముందు పెళ్లి కొడుకు వేరే అమ్మాయిని వివాహం చేసుకున్నాడు దీంతో బాధితులు న్యాయం కోసం పోలీస్ స్టేషన్ మెట్లెక్కరు వరుడు వరుడి తల్లిదండ్రులు ఇంటికి తాళం వేసి వెళ్లిపోయారని తమకు న్యాయం చేయాలని కోరుతున్నారు thank you బాద్ మండలం హుజరాబాద్ మండలం రంగపూర్ గ్రామానికి చెందిన కుంట శ్రీనివాసరెడ్డి గారి చిన్న కుమారుడైన కుంట మధుక్రెడ్డికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్ళికి రిచైన్ చేసుకున్నాం ఇది నలభై లక్షల రూపాయల విలువ గల ఇరవై గుంటల భూమి పత్తుల బంగారం పెట్టుబోతులు కాకనే ఇవన్నీ మాట్లాడుకున్నాం ఆరు లక్షల రూపాయలు అక్షరాలు ఆరు లక్షలు ఆరు లక్షల రూపాయలు వాళ్ళకు నగదు రూపంగా ఇవ్వడం కూడా జరిగింది ఇవి ఆరా ఆల్రెడీ ఈరోజు మాకు పెళ్ళి ఈ టైపు ఇవాళ మాకు పెళ్ళి ఉన్నది వచ్చిన బంధువులు మొత్తం పక్షాల నుంచి మరి పొద్దువ పెళ్లి ఉన్నది ఆ అబ్బాయి వచ్చేసి నేను నైట్ వేరే అమ్మాయితోటి పెళ్లి చేసుకున్నాడు ఇప్పుడు మాకు అన్యాయం జరిగింది మేము ఉగ్రాబాద్లో ఉన్న పోలీసుల దగ్గరనే ఉన్నాం సార్ వరకు కాంపిటీ చేసినాం వాళ్ళ అబ్బాయి వాళ్ళ తండ్రి బాగా దురుసుగా ప్రవర్తించుకుంటూ ఇష్టం ఉన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు మీరు ఏం చేసుకుంటూ చేసుకోవాలన్న ఇంత దృష్టిలో మాట్లాడుతున్నాడు మీ మీడియా ద్వారా కానీ పోలీసుల ద్వారా కానీ మాకు న్యాయం చేస్తున్నాము ఉగ్రాబాద్ మండలం రంగపూరు గ్రామానికి చెందిన శ్రీనివాస్ రెడ్డి గారి చిన్న కుమారుడైన మధుకర్ రెడ్డి గారికి మా అమ్మాయిని ఇచ్చి పెళ్ళినిచ్చాయని చేసినాం ఇంకో అమ్మాయితోటి ఇంకో అమ్మాయి మాకు చెప్పకుండా మమ్మల్ని మోసం చేసి ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు ఇవి మేము అంతా బంధువులు ఎప్పుడన్నా ఇవాళ మా అమ్మాయి పెళ్ళి కానీ వేరే అమ్మాయిని పెళ్ళి చేసుకొని మూడకు పంపిండు ఇంకా వచ్చినాం మాకేం న్యాయం చేస్తారో మీ మీడియా ద్వారా కానీ పోలీసు ద్వారా కానీ మాకు న్యాయం జరగాలం